హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం కొంచెం బాగున్నప్పటికీ సముద్రంలో కొంచెం గాలులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. తుఫాను వాతావరణం ఉన్నప్పటికీ మా వాళ్ళు చేపలు పడడంతో ఇంకా డైలీ అయితే బోట్లకు వెళ్తున్నారు. వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నారు అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ తెప్ప కెరటాలు ఎక్కువగా భారీ వస్తున్నాయి. భారీగా వస్తుండడం వల్ల దరికి రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ సేఫ్గా అయితే వచ్చేస్తారు, నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఏం కొత్త ఏం కాదు. కానీ మనం చూసేటప్పుడు ఏంటంటే మనకి కొంచెం భయంకరంగా ఉంటుంది, అలా అలా ఉంటుంది అనమాట సముద్రం వచ్చేటప్పుడు. చాలాసార్లు అయితే తెప్పలు తిరగైపోయాయి. ఈరోజు మా నాన్నల తెప్ప అయితే రెండు సార్లు తిరగైపోయింది అనమాట. కానీ ఇది మాత్రం సేఫ్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళిపోతారు, కానీ వచ్చేటప్పుడు కొంచెం గాలి ఎక్కువ ఉండడం వల్ల తెరలు, అలాగే అంటే తెరలు అంటే అవి కెరటాలు కొంచెం పెద్దవైతే అవుతున్నాయి. వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అయితే పడుతుంటారు, కొంచెం కాదు చాలా ఇబ్బంది అయితే పడుతుంటారు. చాలా మందికి దెబ్బలు కూడా తగిలేస్తూ ఉంటాయి. కానీ చేపలు పడుతున్నాయి కాబట్టి ఇంకా వేట అయితే రద్దు చేయడానికి వాళ్ళకి ఇష్టం తగలదు. ఎందుకంటే స- సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు చేపల వేట అనేది కొత్తగానే ఉంటుంది. ఏ రోజు ఏం చేపలు పడతారో అయితే చెప్పలేము. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.